ఇప్పుడు ఎస్సీ నుంచి ఒకళ్ళు నుంచున్నారు, ఓసీ నుంచి ఒకళ్ళు నుంచున్నారు, బీసీ నుంచి మీరు నుంచున్నారు.
అవును.
అంటే బీసీ క్యాండిడేట్ ఎవరు లేరని మీరు పోటీలో నుంచున్నారా, లేకపోతే అసలు ఏ కారణంతో మీరు ఇక్కడ పోటీ?
ముందుగా మీ Aadab News వారికి నా దగ్గరకు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అండి.
హ్మ్.
నిజంగా చెప్తున్నా.
హ్మ్.
అట్లానే ఏం లేదు, బీసీలో చాలా మంది ఉన్నారు కానీ ధైర్యం చేయలేకపోయారేమో అని నా ఆలోచన అంతే.
హ్మ్.
నేనేం పెద్ద అది అని నేను చెప్పుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మనకెందుకులే, అందరు ఏమనుకుంటారు అంటే మనకెందుకులే మనకెందుకులే డబ్బులతోటి కూడుకున్నది, డబ్బుల డబ్బులతోటి కూడుకున్నది ఏం లేదండి. వాస్తవం చెప్పాలంటే లీడర్లు ఇస్తేనే వీళ్ళు తీసుకోగలుగుతారు.
హ్మ్.
వాళ్ళు ఇవ్వకుంటే వీళ్ళు ఎవరు తీసుకోరు. వాస్తవానికి ఓ ప్రచారం చేయడానికి సొంతంగా రావాలి ఎవరన్నా, డబ్బులు పెడితే ఎవరైనా వస్తారు. ఇప్పుడు నేను కూడా డబ్బులు పెడితే ఎవరైనా వస్తారు, కానీ నేను అట్లా కాదు.
హ్మ్.
గతంలో మన గ్రామంలో ఎట్లుంటే ఒక పెద్ద మనిషి చెప్తే వినేవాళ్ళు ఉండే, పెద్ద పెద్దది పెద్ద మనిషి అనడానికి ఉండే ఆస్కారాలు.
హ్మ్.
గత పది సంవత్సరాల నుండి ఏమైపోయిందంటే ఊరు నాశనం అయింది.
హ్మ్.
బిజినెస్ బిజినెస్ చేసే వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద బిజినెస్ చేసి వాళ్ళు వచ్చేసి ఏం చేసి అంటే యువతని ఆకట్టుకొని మద్యానికి డబ్బులకి ఆకట్టుకొని ఏం చేసారంటే పిల్లల్ని ఖరాబ్ చేసారు.
హ్మ్.
ఈరోజు మన మా మా టేకుల సమాజం గ్రామంలో చిన్న చిన్న పిల్లలు thirty five years thirty six years వీళ్ళు తాపిచ్చిన తాగడం వల్లనే కొంతమంది చనిపోయారు కూడా. పని చేతగాక జాగాలు రాపించుకొని అప్పులు ఇచ్చి జాగాలు రాపించుకోని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు నాకు తెలిసినంతవరకు.
ఓకే.
అదే నేను బీసీ నుండి ఎందుకు పోటీ చేసిన అంటే ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయండి మా గ్రామంలో బీసీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం మా గ్రామ పంచాయతీలో పద్నాలుగు వందల పదిహేడు ఓటర్సు, దాంట్లో ఎస్సీలో ఒక నాలుగు వందల పది ఉంటాయి, మిగతా రెండు వందల మూడు వందల వరకు ఓసీలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా యొక్క ఎనిమిది వందలు ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల చిల్లర ఓ బీసీలు ఉన్నారు.
హ్మ్.
నేను ఒక అంటే అటు సైడ్ కానీ ఇటు సైడ్ కొంతమంది బీ BRS Congress నుండి బీసీలను అడిగినా నేను ఫస్ట్ ఫోన్ చేసి, అన్న మీరు నిలబడండి అంటే ఒక ఆయన ఒక కారణం చెప్పిండు, ఒక ఆయన ఒక కారణం చెప్పిండు.
ఓకే.
అరే ఏంది ఎనిమిది వందల ఓట్లు ఉండి కూడా మనం ఒక క్యాండిడేట్ లేకపోతే వాల్యూ ఉండదేమో అన్న ఆలోచనతోటి బీసీ నినాదం ఇంత గట్టిగా నడుస్తుంది. ఇప్పుడు Kcr KTR ఓ మొత్తుకుంటారు బీసీలకు మేము కూడా అనుకూలంగానే ఉన్నాము, మేము కూడా Congress గవర్నమెంట్ అయితే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్నది, సరే వాళ్ళు ఇవ్వలేదు.
హ్మ్.
కొంచెం ఆ జనరల్ స్థానాలలో మ్యాక్సిమం బీసీలకే ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నది Congress గవర్నమెంట్ కూడా.
హ్మ్. ఓకే.
మేము కట్టర్ Congress, ఇది ఎలాంటి మార్పు లేదు.
హ్మ్.
కాకపోతే మా ఊరికి వచ్చేసరికి ఈరోజు ఏం చేసినామంటే మేము ఖచ్చితంగా బీసీ నుండి ఒక క్యాండిడేట్ ఉండాలి అని చెప్పేసి నామినేషన్ వేసినాం.
హ్మ్.
విత్డ్రా చేసుకోమన్నారు, నేను చేసుకోను అని చెప్పిన. కూర్చొని మాట్లాడతారేమో అనుకున్నాము. మెయిన్ ఏమైపోయిందంటే ఏ పార్టీలోనైనా డబ్బు చూస్తారు, డబ్బులు ఉంటేనే ఎలక్షన్స్ పోవాలి. అంటే నాలాంటి కార్యకర్త ఏమైపోవాలండి?
హ్మ్.